మాది సూళ్లూరుపేట నియోజకవర్గం, ఓజిలి మండలం, ఆర్మేనిపాడు గ్రామం నుంచి వచ్చాము. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి tdp పార్టీతో మా కుటుంబం కొనసాగుతుంది. వైసీపీ ప్రభుత్వంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొన్నాము. నేను పొలాన్ని కొంత కోల్పోయాను. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాము. ఇవన్నీ లోకేష్ బాబు గారి దృష్టికి వెళ్ళి లోకేష్ బాబు గారు మమ్మల్ని, మా కుటుంబ సభ్యులందరినీ పిలిపించుకొని మాతో చాలా ప్రేమగా మా బాధలన్నీ విని మాకు చాలా భరోసా ఇచ్చారు.
ఏం చదవాలన్నా కానీ పిల్లలకి నేను సహాయం ఉంటుంది. ఎప్పటికీ నేను పిల్లలకి అండగా ఉంటాను. వాళ్ళు ఏం వాళ్ళకి ఏ గోల్స్ ఉన్నా కానీ, ఏం చదువుతా అన్నా కానీ నేను దగ్గరుండి నేను అన్నీ చూసుకుంటాను. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను, వాళ్ళ బాధ్యత నాది అని చెప్పారు సార్.
హృదయపూర్వకంగా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆయన మాకు ఇచ్చిన ఈ భాగ్యం మేము జన్మ జన్మల మేము ఆయనకు రుణపడి ఉంటాము.
అండి చంద్రబాబు నాయుడు గారు కూడా మేము చాలా రు- రుణపడి ఉంటామండి.